ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతము రత్నాకరము. ఈ భాగవత రత్నాకరము మనకి వ్యాస మహర్షి మనకి రచించటం అనేది జరిగింది. ఇప్పుడు ఎన్నో గ్రంథాలు మనకి భగవద్గీత, భాగవతము, ఇంకా చతుర్వేదాలు, ఉపనిషత్తులు, ఇట్లా ఈ భగవంతుని తత్వాన్ని గురించి అనేక రకాలుగా మనకి పెద్దలు మనకి గ్రంథరూపకములో మనకు తెలియజేశారు అన్నమాట. అయితే ఒక్కొక్క గ్రంథములో ఒక్కొక్క విధముగా మనకు తెలియజేయటం అనేది జరిగింది. అది అన్ని నదులు కలిసి మహాసముద్రములో ఏ విధంగా విలీనమైపోతూ ఉంటాయో అదేవిధంగా ఏ గ్రంథము అయినా ఏ కోణములో రచించబడినప్పటికీ కూడా చివరికి పరమాత్మని దర్శించేదానికే మార్గాన్ని చూపించిన గ్రంథాలే ఇవన్నీ కూడా. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణములో శ్రద్ధ అనేది ఉంటుంది, వాళ్ళకి ఆ పద్ధతిలో అర్థమయ్యే బుద్ధి అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రంథాన్ని ఇష్టపడటం అనేది, దాంట్లో ఉన్న విషయాన్ని తెలుసుకోవటం అనేది, ఆ పద్ధతిలో నడిచి ఆచరించి తరించటం అనేది జరుగుద్దని మంచి చదువు ఉద్దేశముతోటి మహాత్ములు పెద్దలు ఈ విధంగా అనేక గ్రంథాలు అనేది అనేక రూపకాలుగా మనకి ఈ గ్రంథ రచన అనేది రచించి మనకి వెనకతరానికి వాళ్ళు ఇక్కడ ఇచ్చి వెళ్ళే వెళ్ళిన సందర్భం అనేది మనకు కనపడుతూ ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు ఈ భాగవత రత్నాకరం అనేది దీనివల్ల ఏ లాభము, ఏ పద్ధతిలో ఏ మార్గం అయితే మనకు సూచించబడిందో అది ముందు మనకి ఈ భాగవత మహత్యములో మనకు తెలియజేశారు. ముందుగా తొలి పరిచయము మా గురువుగారు పూర్ణానంద స్వామి వారు నాకు చూపించిన ఏ మార్గమైతే ఉన్నదో, ఏ విధానమైతే ఉన్నదో ఆ పద్ధతిని, ఆ మార్గాన్ని ఆశ్రయించుకొని ఈ చిన్న ప్రయత్నం అనేది చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇక ఈ మహత్యము భాగవత రత్నాకర మహత్యం అనేది ఏ విధంగా మనకు తెలియజేశారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. ప్రపంచము యొక్క సృష్టి స్థితి లయములకు కారణభూతులను ఆధ్యాత్మిక అధిభౌతిక అతిదైవిక తాపములను నశింపజేయువారును సచ్చిదానంద స్వరూపులను అగు శ్రీకృష్ణునకు మేము నమస్కరించుచున్నాము. ఈ ప్రపంచము అంటే మనకి సృష్టింపబడేది, స్థితి అంటే పోషింపబడేది, లయము అంటే పోషింపబడింది ఏమీ కానరాకుండా లయమైపోయేది. అంటే ప్రపంచమంటే సృష్టి స్థితి లయాలు. ఈ కారణభూతులను ఆధ్యాత్మిక అతిభౌతిక అతిదైవిక తాపములను ఎవరైతే ఈ సృష్టి యొక్క సృష్టిలో సృష్టింపబడ్డారో వారు కారణభూతులకు ఆధ్యాత్మిక అనే ఒక విధానము, అతిభౌతిక అనే ఒక విధానము, అతిదైవిక తాపములనే ఒక విధానము. ఈ ఎప్పుడైతే ఈ మానవుడు కానీ ఈ జీవి కానీ ఈ శరీరం అనే సృష్టింపబడటం అనేది జరిగిందో వాళ్ళకి ఈ అతిభౌతిక అతిదైవిక ఆధ్యాత్మిక తాపము అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఆ ఆధ్యాత్మిక అతిభౌతిక అతిదైవిక తాపములను నశింపజేసేవారు ఎవరయ్యా అంటే సచ్చిదానంద స్వరూపులను అగు శ్రీకృష్ణుడు. సచ్చిదానందము అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపులు. సత్తు చిత్తు, సత్ అంటే సత్స్వరూపము, ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క స్వరూపము. ఆ సత్స్వరూపములో ఈ చిత్ అనేది ఏదైతే ఉందో ఈ చిత్తము, ఈ చిత్తము కదిలిక ఏ చేతనారూపకమై కదులుతూ ఉన్నదో ఆ చిత్తు. తర్వాత ఈ సచ్చిత్తులో రెండూ కలిసి ఏకమైన యొక్క పరిస్థితే ఆనందము. అందువల్ల ఈ చత్తు కానీ ఈ చిత్తు కానీ ఈ రెండు వేరువేరుగా ఉన్నప్పుడు అది మనకి ఈ ఆనందం అనేది మనకు లభించదు. ఎప్పుడైతే ఈ చత్తు కానీ చిత్తు కానీ వేరే లేదు, ఒకే స్వరూపమయ్యి ఏకమైన యొక్క స్థితే ఇక్కడ ఆనందము. అటువంటి సత్తు చిత్తు ఆనంద స్వరూపులైన వారెవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మనకు మేము నమస్కరించుచున్నాము. ఇక యం ప్రవ్రజంతమనుపేతమపేత కృత్యం ద్వైపాయనో విరహ కాతరః జుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు సంసర్వభూత హృదయం మునిమానతోస్మి. ఎప్పుడు శుకదేవులకు యజ్ఞోపవేత సంస్కారమును కాలేదో అప్పుడు సన్యాసమును గ్రహించు నిమిత్తము ఒంటరిగానే ఇంటి నుండి వెడలిపోవుటను చూసి వారి తండ్రియగు శ్రీ వ్యాసులు విరహముచే వ్యాకులై వ్యాకులురైరి. నాయనా, నీవెచ్చటికి పోవుచున్నావు అని అడుగగా అప్పుడు వృక్షములు తన్మయములగుటచే శుకుల తరపున ప్రత్యుత్తరము చెప్పినవి. అట్టి సర్వభూత హృదయ స్వరూపులకు శ్రీ శుకదేవమునికి నేను నమస్కరించుచున్నాను.
శ్రేయసం యద్భవేత్ శ్రేయః పావనానాంచ పావనం కృష్ణప్రాప్తికరం శాశ్వ శాశ్వతస్థనం తద్వాదాదునా. ఓ సూత మహర్షి, అన్నింటికంటెను శుభప్రదమైనదియు పవిత్రమనర్చువాని కంటెను మహాపవిత్రమైనదియు భగవంతుడగు శ్రీకృష్ణుని పొందింపజేయునదియు శాశ్వతముగు సాధనను తెలియజేయుడు. ఓ సూత మహర్షి, అన్నింటికంటెను శుభప్రదమైనదియు పవిత్రమనర్చు వానికంటెను మహాపవిత్రమైనదియు. ఇక్కడ మనకి లోకములో పవిత్రము అని, అపవిత్రమని, శుభము అని మనకు అనేక రకాలుగా మనం ప్రపంచములో చూస్తూ ఉంటాం. అయితే అన్నింటికంటే కూడా పవిత్రమైనది, అన్నింటికంటే కూడా శుభప్రదమైనది అంటే ఏదయ్యా అన్నింటికంటే పవిత్రమైనది, ఏది అన్నింటికంటే శుభప్రదమైనది యగు శ్రీ భగవంతుడగు శ్రీకృష్ణుని పొందింపజేయనదియు అగు శాశ్వతముగు సాధనను తెలియజేయటే ఇక్కడ అన్నింటికంటే పవిత్రమైనది. అంటే పరమాత్మ యొక్క స్థితిని పొందింపజేయే మార్గము ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనకి చూపించి అటువంటి ఏ సాధన చేస్తే మనకి ఆ మార్గం మనకి ఆ మార్గం ద్వారా మనం శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోగలుగుతామో ఆ మార్గమే ఇక్కడ అన్నింటికంటే పవిత్రమైనది, అన్నింటికంటే కూడా శుభప్రదమైనది. చింతామణిర్లోక సుఖం సుదుర్దృహ స్వర్గ సంపదం ప్రయచ్చతి గురుః ప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. చింతామణి కేవలము లౌకిక సుఖము నొసంగగలదు, కల్పవృక్షము స్వర్గ సంపదలు నొసంగగలదు. కానీ గురుదేవులు ప్రసన్నులై యోగులకును దుర్లభమైనట్టి నిత్యమగు భగవంతుని వైకుంఠధామమునే వసంగుచున్నారు. ఈ చింతామణి కేవలము లౌకిక సుఖమును సంగగలదు. ఏ చింతలైతే మన మనస్సులో ఉన్నదో ఆ మనస్సులో ఉండ చింతలు ఏదైతే ఉండయో ఆ చింతల ద్వారా మనకి ఏమి జరుగుతూ ఉంటుంది అంటే, లౌకిక సుఖాన్నైతే మనం పొందగలుగుతాం, కానీ కల్పవృక్షము స్వర్గ సంపదలు నొసంగగలదు. లౌకిక సుఖము నొసంగగలదు, కల్పవృక్షము స్వర్గ సంపదలు నొసంగగలదు. ఇక్కడ స్వర్గ సంపదలు అంటే మనం స్వర్గ సంపదలు అంటే మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే, ఎక్కడో మరణించిన తర్వాత ఏ దేవేంద్రలోకమో ఏ స్వర్గమునందో మనం పోయి అక్కడ స్వర్గ సంపదల్ని స్వర్గాన్ని మనం చేరుకుంటాము అని మనకి లోకవాడుకనేది ఉన్నది అన్నమాట. ఇక్కడ స్వర్గ సంపదలు అంటే ఏదైతే మనం ఎవరమైనా సరే ఏ స్వర్గాన్ని అనుభవించాలి అన్నా, ఏ నరకాన్ని అనుభవించాలి అన్నా ఈ భూలోకములోనే ఈ మానవ శరీరాన్ని, ఈ శరీరాన్ని ధరించే ప్రతి ఒక్క స్వర్గాన్ని కానీ ప్రతి ఒక్క నరకాన్ని కానీ అనుభవించేది. శరీరం అంటూ లేకుండా ఏది ఏదో ఇంకొక లోకం పోయి అక్కడ ఏదో అనుభవించేది అంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఈ చింతామణి ఏదైతే ఉందో చింతలకు మణి అంటే మన చింతలు ఏదైతే ఉండియో ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్కరికి ఈ చింతనేది లేతోటే మనం సర్వకార్యకలాపాలు అనేది జరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాము. కానీ ఆ చింతంటూ లేకపోతే మనం ఏ కార్యము కూడా చేయలేము. కాబట్టి ఆ చింత ఏ విధంగా మనకి కేవలము లౌకిక సుఖానికి సంబంధించిన చింత అయితే లౌకిక సుఖాన్ని మనం పొందగలుగుతాము. కల్పవృక్షము స్వర్గ సంపదలు సంబంధించిన చింత అయితే ఆ కల్పవృక్షము వంటి స్వర్గ సంపదలనే వసంగుతూ ఉంటాం, పొందగలుగుతాం. కానీ ఇక్కడ గురుదేవులు ప్రసన్నులై యోగులకును దుర్లభమైన దుర్లభమైనట్టి నిత్యముకు భగవంతుని వైకుంఠధామమునే వసంగుచున్నారు. ఈ లౌకిక సుఖాలు కానీ ఈ స్వర్గ సంపదలు కానీ మనకి ఈ శరీరము ఉన్నంత మట్టికే మనకి ఉపయోగపడతాయి. కానీ శరీరము పోయిన తర్వాత ఏ స్వర్గ సుఖాలైతే ఉన్నాయో, ఏ లౌకిక సుఖాలు ఏవైతే ఉన్నాయో వాటిని చింత ఏం చేస్తుంది అంటే ఈ చిత్తము వాసనల రూపకములో వీటిని మొత్తాన్ని మూటకట్టుకొని ఈ శరీరాన్ని వదిలి ఎటువంటి వాసనలైతే తీసుకొని మళ్ళీ ఈ శరీరాన్ని వదిలి వెళ్ళుద్దో మళ్ళీ ఆ వాసనల్ని అనుభవించేదానికి సంబంధించి శరీరాన్ని తయారు చేసుకోవటం రావటం అనేది జరుగుద్దనమాట. అది చింతామణి యొక్క ప్రత్యేకత.
అయితే ఇక్కడ భగవంతుణ్ణి గురుదేవులు ప్రసన్నులైతే మనకు ఎవరైనా సరే ఈ జనన మరణాలు అని తప్పించుకోవాలి అని అనుకున్న వాళ్ళు జనన మరణాలని తప్పించుకున్న ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ గురువులు. అటువంటి గురుదేవులు కానీ మనకు తటస్థపడ్డప్పుడు వాళ్ళు కానీ మనకి కానీ ప్రసన్నులైతే ఇక దుర్లభమైనట్టి నిత్యమగు భగవంతుని వైకుంఠధామమునే వసంగుచున్నారు. వారి వలన మనకి వసంగేది, వారి వలన మనకు దొరికేది ఏమిటి అంటే వైకుంఠధామమును వసంగుచున్నారు. వైకుంఠధామము అంటే నిత్యము భగవంతుని యొక్క స్వరూపముగా ఉండటమే ఇక్కడ వైకుంఠము అంటే. భగవంతుని యొక్క స్వరూపము, భగవంతుని యొక్క స్థితి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్థితే ఇక్కడ వైకుంఠధామము అంటే. అటువంటి స్థితిని మనకి ఇక్కడ గురుదేవులు గాని ప్రసన్నులైతే మనకి అటువంటి స్థితిని మనకు ప్రాప్తింపజేయటం అనేది జరుగుతూ ఉండదు. కాబట్టి లౌకిక సుఖాలలో మనం మునిగిపోయి ఈ లౌకిక సుఖమే నిజము శాశ్వతము అనే ఈ జీవితములో కొట్టు మిట్టులాడుతూ అయ్యే నిజము అనుకొని ఉండే మానవులకి ఇక్కడ మనకి ఎవరు కావాలి అంటే శాశ్వతమైన సుఖము ఏదైతే ఉందో వైకుంఠం, అటువంటి వైకుంఠాన్ని పొంది వైకుంఠ స్వరూపంగా దైవ స్వరూపంగా మారిపోవాలి అంటే తప్పనిసరిగా మనకి ఆ సద్గురుమూర్తి యొక్క కృప, సద్గురుమూర్తి యొక్క మార్గము తప్పనిసరిగా అవసరము ప్రతి ఒక్కరికి కూడా. దానివల్ల మనకి దొరికేది ఏమిటి అంటే ఆ వైకుంఠం యొక్క ప్రాప్తి. అంటే ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకొని ఎప్పుడూ కూడా నిరతిశయానందం అనేది ఏదైతే ఉన్నదో ఆ నిరతిశయానందము యొక్క స్వరూపము, సత్తు చిత్తు ఆనందము యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఏకమయ్యి ఆ స్వరూపంగానే మారిపోయి ఈ జన్మమరణాలనే యొక్క స్థితిని కూడా తప్పించుకొని ఉండే యొక్క స్థితే ఇక్కడ వైకుంఠం యొక్క ప్రాప్తి. కాబట్టి మనం ఈ మానవలోకములో ప్రతి ఒక్కరము కూడా మనం దేని గురించి చింతన చేస్తూ ఉంటాము అంటే ఈ లౌకికంలో నేను సుఖంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, నాకు స్వర్గ సంపదలు కావాలి అని కోరుకుంటూ వాటిల్లోనే తలమునకలయ్యి మనం అల్లాడుతూ ఉంటుంటాం. అవి ఎప్పుడూ కూడా శాశ్వతమైనవి కానే కావు. ఈ శరీరము ఉన్నంత మట్టుకే ఉంటాయి, లేకపోతే మళ్ళీ తర్వాత కూడా లేకుండా కూడా పోతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఇక్కడ బుద్ధి కలిగిన వారు చేయవలసిన పని ఏమిటి అంటే ఎవరైతే సద్గురుమూర్తులు ఎవరైతే మనకి ఈ వాస్తవమైన వైకుంఠాన్ని మనం చేర్చగలుగుతారో మనల్ని వాళ్ళని ఆశ్రయించి ఆ గురువుల ద్వారా మనం ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకునే మార్గము అన్నింటికంటే గొప్ప సంపద. అటువంటి సంపదను సంపాదించుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.